నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
భోగభాగ్యాలు దీర్ఘాయు ఒసగేను గిరి ప్రదక్షిణ. నమో నమః. క్షేత్రపాలకుడు ఆంజనేయుడే సాక్షి అవు ఈ మహిమలకు. కలియుగ
ఏడేళ్ల ఎదురుచూపులకు తెలంగాణ ఆవిర్భావం తర్వాత 2015లో యాదగిరిగుట్ట దేవాలయాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దే క్రమంలో పాత దేవాలయాన్ని మూల విరాట్లను తప్ప పూర్తిగా కూలగొట్టి కొత్తగా నిర్మాణం చేసే క్రమంలో ఏడేళ్ల తర్వాత ఇవాళ మార్చి 28, 2022 ప్రజలు, భక్తులు ముఖ్యంగా ఈ బాలాలయం నుంచి అసలు మూల విరాట్లను ఎప్పుడు సందర్శించుకుందామన్న ఆతృతకు తెరబడింది. వాటి నుంచి బాలాలయం నుంచి మరి మూల విరాటుల దగ్గరికి ఉత్సవ విగ్రహాలు తీసుకురావడం, మహాసంప్రోక్షణ, ఆ రకంగా మహాకుంభాభిషేకము, కలశాభిషేకం జరిగినాయి. దానికి కేసీఆర్ గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మరి కలశాలను ఒకేసారి 7 గోపురాల మీద ఆయన మహారాజ గోపురం పైన కలశ పూజ చేస్తే మిగతా 6 గోపురాల మీద మంత్రులు, ఇతర ప్రభుత్వ అధికారులు ఈ కలశాల సేవ చేశారు, కలశ సంప్రోక్షణ చేశారు. ఆ రకంగా ఇవాటి నుంచి సామాన్య భక్తులకు బాలాలయం కాకుండా ప్రధాన ఆలయంలో మూల విరాట్టులను దర్శించుకునే భాగ్యం కలిగింది. ఒకసారి గతంలో మనం చూస్తే శ్రీకృష్ణదేవరాయలు అని చెప్పుకుంటాం. ఆ తర్వాత చాలా మంది రాజులు వాళ్ళందరూ కూడా అనేక గుళ్ళు గోపురాలు కట్టించారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ధనంతో కట్టించారు అప్పుడు కూడా. కానీ ఇప్పటిదాకా దేవాదాయ శాఖ అనే పేరు పెట్టుకొని, అది అసలు దేవాదాయ శాఖ కాదు, దేవాదాయ శాఖ అంటే దీని దానం అంటే దేవాదాయంగా దేవుని ఆదాయం కాదు తీసుకోవడం, దేవుని దయాశాఖ అంటే దేవుని దగ్గర నుంచి డబ్బులు దేవునికి ఇవ్వడం, అంటే దేవునికి భాగం పంచించడం అనే కారణంతో వచ్చిన ఈ దేవాదాయ శాఖను దేవాదాయ శాఖగా మార్చి ప్రభుత్వం ఇష్టారీతిన ఈ హిందూ మత దేవాలయాల పైసలు వాడుకుంటుంది. కానీ మొట్టమొదటిసారి దేశంలోనే మళ్ళీ చాలా రోజుల తర్వాత రాచరిక పాలన కాకుండా ప్రజాస్వామ్య పాలనలో రాష్ట్ర ప్రభుత్వ ఖర్చుతో సుమారు 1200 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. దాని అంచనా వ్యయం 1800 కోట్ల రూపాయల దాకా ఉంటే కూడా పూర్తిగా సాకారం అయ్యే కాడికి 1200 రూపాయలు ఖర్చు అయింది. 1200 కోట్ల రూపాయలు ఇప్పటిదాకా ఖర్చు అయినాయి. మూల విరాట్టును ఉంచి మాత్రం మిగతా గుడి అంతా నిర్మాణం మొత్తం ధ్వంసాన్ని తీసేసి అక్కడ కొత్తగా మరి 7 సప్త గోపురాలతోని పెద్ద ఎత్తున కృష్ణశిలతోని ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఎక్కడా కూడా సిమెంటు ఇసుక లాంటిది వాడకుండా మరి కరక్కాయ మనకు ఏదైతే అంటుగా ఉండడానికి వీలుగా అవసరమైన సీసము ఇతరత్ర వస్తువులను వాడి రాయికి రాయికి మధ్యన దాన్ని పోసి దృఢంగా ఉండేటట్టు చేసి ఒక 1000 ఏళ్ళు ఎలాంటి పగుళ్ళు లేకుండా దృఢంగా ఉండేటట్టు దాన్ని డిజైన్ చేసి కేసీఆర్ గారే స్వయంగా దగ్గర ఉండి ఈ చాలాసార్లు దాదాపు 60-70 సార్లు యాదాద్రి ఈ ఏడేళ్లలో సంవత్సరానికి 4-5 సార్లు అక్కడికి వెళ్ళి దగ్గర ఉండి పనులు చేయించడమే కాకుండా ఒక దూరదృష్టితో ఒక దూర ఆలోచనతో పెద్ద ఎత్తున ఈ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానాన్ని మరో తిరుపతిగా అభివృద్ధి చెందాలనే దృక్పథంతో, హైదరాబాద్ దగ్గరగా ఉన్నది, తెలంగాణ తిరుపతిగా దీన్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంగా పెద్ద ఎత్తున భూమి సేకరణ చేయడం, అట్లానే ఒకే కొండపై ఉన్న దేవుని ఆ కొండ మొత్తం అంతా మిగతా షాపింగ్ కాంప్లెక్స్లు కానీ ఇతరత్ర అన్నీ తీసేసి కొండ మొత్తం కేవలం కేవలం దేవుడికే పరిమితం చేయడం, మరొక కొండను దీనికి అనుసంధానం చేసుకోవడం, కేవలం అరెకరం 30 ఎకరంలో ఉన్న దేవాలయాన్ని మొత్తం మాడవీధులతో సహా 14-15 ఎకరాలకు పెంచడం, డబ్బులకు కొదవ లేకుండా పనులు కూడా అంతే నాణ్యతతోని టైం తీసుకొని చేయడం, అట్లానే ధ్వజస్తంభానికి పూర్తిగా మనకు బంగారు రేకులతోని అలంకరించడం, అట్లానే మనకు మొత్తం అంటే దేవాలయాన్ని అత్యంత నూతన శాస్త్ర సాంకేతిక రంగాలను వాడుకొని ఇవాటి ఆధునికతను సంతరించుకున్న దేవాలయంగా మార్చడం, లైటింగ్ కానీ నిర్మాణం ఒకటే కాదు లోపల ఆధునిక సౌకర్యాలు కల్పించడం, వీటన్నిటితో పాటు ఒకేసారి అంటే 100-150 మంది విఐపీలు కూర్చునే ముఖమండపాన్ని కట్టించడం, తర్వాత ఎక్కడికక్కడ అద్భుతం, ప్రతి అద్భుతం అంటే మొదలు ఎంట్రన్స్ మొదలు పెడితే చుట్టూ యాదాద్రికి చుట్టూగా ఒక రింగ్ రోడ్ నిర్మించడం, రింగ్ రోడ్ ద్వారా వివిధ రేడియల్ రోడ్ల ద్వారా అటు వరంగల్ కానీ ఇటు మెదక్ జిల్లా కానీ సిద్దిపేట జిల్లా కానీ అన్నీ అక్కడి నుంచి 4-5 ద్వారాల ద్వారా 4-5 రోడ్లలో మరి ఎక్కడి నుంచి అయినా రావడానికి వీలుగా డబుల్ రోడ్ సౌకర్యం కల్పించడం, దాంతోపాటు యాదాద్రి దేవాలయ నిర్మాణానికి మరి విరాళాలు కూడా నిర్మాణానికి ప్రభుత్వం ఖర్చు పెడితే కారణం ఏదైతే బంగారు తాపడం చేయడానికి మాత్రం విరాళాలు ఆహ్వానిస్తే దానికన్నా ఎక్కువ బంగారం వచ్చిన సందర్భం చూసాం మనం. ఏదేమైనా సరే కల్వకుంట్ల చంద్రశేఖరరావు మరొక శ్రీకృష్ణదేవరాయల్లాగా, అప్పటి రాజుల్లాగా తెలంగాణ ప్రభుత్వ నిధులతో నిర్మించిన దేవాలయాన్ని ప్రజలకు ఇవాళ అంకితం చేశారు. ప్రజలకు ఇవాళ మూల విరాట్టును దర్శించే భాగ్యం కల్పించారు. ఆ రకంగా చేసే క్రమంలో చిన్న చిన్న పొరపాట్లు దొరుకుతాయి. మరి ఇవాళ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మరి ప్రతిపక్ష నాయకులైన ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వారిని పిలవకపోవడం, ముఖ్యంగా అధికారంలో ఉన్న ఎంపీ లాంటి వాళ్ళని కూడా విస్మరించడం సరైనది కాదు. ఎంత ఆదర్శాలు చెప్పినా కూడా దేవుడి దగ్గర అందరూ సమానమే కనుక దేవుడి దగ్గర కనీసం బయట వాళ్ళను ఆహ్వానించకపోయినా సరే అధికారంలో ఉండి ఎంపీ లాంటి స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా ఆహ్వానించకపోవడం సరైనది కాదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి భువనగిరి ఎంపీగా ఉన్నారు, మరి నల్గొండ ఎంపీగా ఉన్నారు ఆయన. అయితే ఆ రకంగా భువనగిరి ఎంపీగా ఉన్నారు నల్గొండ జిల్లాలో. మరి ఆయనను తన ఎంపీ సీటు, ఎంపీ పరిధిలో ఉన్న దేవస్థానం మరి ఆవిష్కరణ ఉత్సవంలో ఆయన ఆహ్వానించకపోవడం సరైనది కాదు. ఆయన విమర్శించినట్టే కాదు, కానీ ఆయన విమర్శించకపోయినా ప్రభుత్వ కార్యక్రమంగా ఇది జరిగింది కనుక, ప్రభుత్వంలో ఎంపీ ఒక భాగం కనుక తప్పనిసరి పిలవాల్సిన అవసరం ఉండే. ఇటీవల చిన్నజీయర్ స్వామితో వచ్చిన విభేదాలు, మోడీతో వచ్చిన విభేదాలతోని మరి మోడీ, ప్రధానమంత్రి మోడీని పిలవలేదు, అట్లా చిన్నజీయర్ స్వామిని కూడా పిలవలేదు. ఇదొక ఎపిసోడ్ జరుగుతుంది. కనుక ఏదేమైనా సరే తెలుగువారి కల సాకారమైంది. హైదరాబాద్కు అతి సమీపంలో ఉన్న యాదాద్రి దేవాలయం ఈరోజు ప్రజలకు అంకితం కావడం, దాంతోపాటు ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఆసక్తితో ఎదురు చూస్తున్న ఘట్టం ఇవాళ ఆవిష్కృతమైంది. సరిగ్గా 7 ఏళ్ళు నిర్మాణం. మన ఇల్లు కట్టుకోవాలంటేనే ఒక్కోసారి ఏడాది 2 ఏళ్ళు పడుతుంది. అటువంటిది ఒక అద్భుతమైన రాతి శిలను, అట్లానే మన గోదావరి జలాలను కూడా అక్కడ తీసుకొచ్చి చెరువులో నింపడం, పైన పుష్కరిణికి కూడా ఆ చెరువును గోదావరి జలాలను తీసుకురావడం, అట్లాగే ప్రెసిడెన్షియల్ సూట్ కానీ, అట్లాగే అట్లాంటివి VVIP suit ఒక 65, VIP suit 200 పైగా, మామూలు అతి భక్తులకు వచ్చేదానికి ఒక 1000 నుంచి 1200 సత్రాలను కట్టించడమే కాకుండా రెండు గుట్టల మధ్య మంచి రోడ్డు వేయడం, రెండవ దారి పెద్ద 4 లైన్ల రహదారి పైదాకా గుట్ట వారికి వేయడం కింది నుంచి, అట్లానే దానికి అవసరమైన అన్ని వసతులు అన్ని సౌకర్యాలు కల్పించడంతో పాటు టెంపుల్ సిటీగా దీన్ని తీర్చిదిద్దడం చాలా పెద్ద ఎత్తున ఈ చంద్రశేఖరరావు గారి మనకు ఆలోచనకు, దూరదృష్టికి ఇది మంచి ఉదాహరణగా నిలుస్తుంది. ఏదేమైనా సరే ఇవాళ ఆధ్యాత్మిక లోకం హర్షించే విధంగా, పార్టీలకు అతీతంగా హర్షించే విధంగా యాదాద్రి నిర్మాణం జరిగిందని అందరూ ఒప్పుకోవాల్సిందే. యాదాద్రి నిర్మాణం వల్ల ఒక్క కేవలం ఈ 1200 కోట్లు ఖర్చు చేసాం ప్రభుత్వ ధనం అనుకోవచ్చు, కానీ దానివల్ల అనేక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అక్కడ రియల్ ఎస్టేట్ పెరగడమే కాకుండా దాని ద్వారా వచ్చే ఆదాయం కూడా ప్రభుత్వానికి ఈ 1200 కోట్లు కేవలం 4-5 ఏళ్లలో రిటర్న్స్ కూడా వస్తాయి మళ్ళీ. అంటే టూరిజం డెవలప్మెంట్ కావడం కానీ, భక్తుల ద్వారా వచ్చే విరాళాలు కానీ, భక్తుల ద్వారా వచ్చే హుండీ ఆదాయం కానీ పెద్ద ఎత్తున యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి సమకూరుతుంది. దాని ద్వారా మరింత అభివృద్ధి సాధించడానికి, భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించడానికి వీలుగా ఉంటుంది. ఇవాళ QR code ద్వారా రోజుకు అంటే ఇవాళ తక్కువ మంది భక్తులే దర్శించుకున్నారు, కానీ రేపు భవిష్యత్తులో 50 నుంచి 60 వేల మంది భక్తులు ఒకే రోజు దర్శించుకునే వీలుగా ఈ క్యూ లైన్ల ఏర్పాటు కానీ ఇతరత్ర సౌకర్యాలు కల్పించారు. ఏదేమైనా సరే యాదాద్రి ఒక మహా అద్భుతమైన పుణ్యక్షేత్రంగా మారింది. దాన్ని ఆస్వాదించడంలో ప్రజలు ఇవాళ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రజల ఆసక్తిని గమనించి మరి ఎప్పటికప్పుడు తన నిర్మాణ స్థపతులతో కానీ 800 మంది శిల్పులు, ఇతరత్ర పనిచేసిన వాళ్ళందరి కృషి కూడా ఉన్నది. ఇంజనీర్లు కానీ వీళ్ళందరూ కూడా అన్ని మట్టి పనుల నుంచి మొదలు పెడితే రాతి స్తంభాల వరకు ఏవైతే నాణ్యతగా పనులు చేయడానికి వీలుగా అనేక నాణ్యతా సంస్థల నుంచి సర్టిఫికెట్ కూడా పొందారు. ఆ రకంగా ఇవాళ దృఢమైన ఆలయ నిర్మాణానికి కృషి చేసిన చంద్రశేఖరరావును మరొకసారి అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భక్తుల తరఫున ఇవాళ మరో అద్భుతం యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయాన్ని చూడాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. నమస్కారం.